Hello everyone, welcome back to my channel. This is Deepthi. And ఈరోజు అయితే నేను కేక్ పాప్స్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. నేనైతే ఏం చూపించినా చాలా ఈజీగా అండ్ స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్తున్నాను కదా. సో ఈ వీడియో కూడా చూడండి, హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా కేక్సే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి కొన్ని కొన్ని వెరైటీస్ చేస్తూ ఉంటే ఏంటంటే కస్టమర్స్ బాగా అట్రాక్ట్ అవుతారనమాట. సో కస్టమర్కి నచ్చేలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తానండి. దీనికోసం వచ్చేసి నేను half K G cake base, chocolate base తీసుకున్నానండి. ఇవి చాక్లెట్ pops కాబట్టి chocolate base తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ కంప్లీట్గా తీయలేదండి, హాఫ్ కేజీలో కొద్దిగా హాఫ్ కట్ చేసి, అంటే వాళ్ళు ఒక ఫిఫ్టీన్ అడిగారనమాట. సో ఆ ఫిఫ్టీన్కి మాత్రమే సరిపడేలాగా చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఇలాగ తురుముకున్న దాంట్లో అంటే చిన్న చిన్నగా చేతితో తురిమేసాను అనమాట. తురిమేసి మిక్సీ జార్లో వేస్తున్నాను అనమాట ఇదంతా కూడా. ఒకవేళ ఇంతకంటే ఎక్కువైతే బ్యాచెస్లా వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేసుకుంటే ఏంటంటే ముద్దలా అయిపోతుంది. సో అలా కాకుండా ఒకసారి కొద్ది కొద్దిగా ఇలా మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ వన్ స్పీడ్లో జస్ట్ అలా అలా తిప్పి ఇలా కట్టేయాలన్నమాట. ఎక్కువసేపు పెట్టనవసరం లేదు, చాలా చక్కగా మంచిగా పొడి పొడి అయిపోతుంది అనమాట. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, చక్కగా పొడిలా అయిపోతుంది. మీకు చేతితో కూడా తీసి చూపిస్తానండి. నాకు ఎన్ని కావాలో అంత మాత్రమే తీసుకున్నాను. అండ్ రిమైనింగ్ కేక్ పక్కన పెట్టేశారనమాట, ఒకవేళ ఇంకా ఎవరికైనా కావాలి అంటే చేద్దాము అన్నట్టు. అండ్ ఇప్పుడు దీంట్లో మిల్క్ మేడ్ యాడ్ చేసుకోవాలన్నమాట. మిల్క్ మేడ్ ఎంత అనేది ఏంటంటే మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే టూ టీబీఎస్పీ తీసుకోండి. ఒకవేళ మీకు అంటే కొలత ప్రకారం చెప్తున్నాను, నేనైతే అలా ఏం తీసుకోలేదు, జస్ట్ ఇందులో కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇది మనకి మిల్క్ మేడ్ ఎంత కావాలి అంటే ఇది మనకి ఒక ఏంటంటే ముద్దలాగా, ఇప్పుడు మనం చపాతీ ముద్ద ఎలా మెత్తగా ఉంటుంది సో అలాగ అయిపోవాలన్నమాట. సో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు మిల్క్ మేడ్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే మిల్క్ మేడ్తో పాటు చాక్లెట్ మనం కరిగించుకుంటాం కదండి డబుల్ బాయిల్ మెథడ్లో చాక్లెట్ని. సో ఆ చాక్లెట్ పేస్ట్ కూడా ఇందులో కొద్దిగా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను అలా ముద్దలాగా ఆ రెండింటిని చాక్లెట్ని మిల్క్ మేడ్ని యాడ్ చేసిన తర్వాత ఇలా ముద్దలు అయ్యాక ప్రతిదీ కూడా నేను ట్వంటీ గ్రామ్స్ అయితే వెయిట్ చూసుకుంటానండి. ట్వంటీ గ్రామ్స్ ఖచ్చితంగా ఉండేలాగా చూసుకుంటాను అనమాట. ట్వంటీ గ్రామ్స్ ప్రతిదీ తీసుకొని పక్కన పెట్టేసుకుని అప్పుడు ఒకేసారి ఇలా ఉండల్లాగా చుట్టేసుకుంటాను అనమాట. అది మనకి మంచిగా కన్సిస్టెన్సీ అని బాగా వస్తే మనకు ఉండలు చక్కగా వస్తాయి అనమాట. నేను చూసారా హాఫ్ కేజీ బేస్లో నేను పావు వంతు మాత్రమే కట్ చేసుకున్నాను అనమాట. ఒక టెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ టెన్ అయిన తర్వాత వెంటనే ఇంకొక టెన్ ఆర్డర్ వచ్చేసినాయిలేండి. అవి తర్వాత మళ్ళీ రిమైనింగ్ బేస్తో చేసేసాను. సో ఇప్పుడు వీటిని ఇలాగ చక్కగా ఉండల్లాగా చేసిన తర్వాత ఇవి వచ్చేసి మనకి లాలీపాప్ స్టిక్స్ అండి. మనకి బేకరీ రా మెటీరియల్లో ఉంటాయి అన్నమాట. లాలీపాప్ స్టిక్స్ అంటే ఇస్తారు, అవి తెచ్చుకున్నాను అనమాట. సో నేనేం చేశానంటే ఒక టెన్నే కదా అని చిన్న మనకి పింగాణి బౌల్స్ ఉంటాయి కదా, సో దాంట్లో నేను కొద్దిగా చాక్లెట్ని అయితే ఇలా డబుల్ బాయిల్ మెథడ్లో మెల్ట్ చేసుకున్నాను అనమాట. ఖచ్చితంగా డబుల్ బాయిల్లోనే మెల్ట్ చేసుకోవాలండి. మెల్ట్ చేసుకుంటే మనకి మంచిగా షైనింగ్గా ఉంటుందన్నమాట. సో మెల్ట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని వచ్చేసి ఈ స్టిక్స్ని జస్ట్ ఎలాగ మనం అందులో డిప్ చేసి మనమైతే లడ్డూలు చేసుకున్నాం కదా, సో దీనికైతే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు గుచ్చితే సరిపోతుంది. ఎడ్జ్ వరకు రాకూడదండి, జస్ట్ మిడిల్, ఆ ఉండ మిడిల్లోకి మనకి ఈ స్టిక్ వెళ్తే సరిపోతుంది అనమాట. సో ప్రతి స్టిక్ని కూడా మనం వన్స్ చాక్లెట్లో డిప్ చేసి మనం ఇలాగా ఈ ఉండకి మనం పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. కంప్లీట్గా మనం ఏంటంటే ఫుల్గా ఉండ మొత్తం కింద వరకు పెట్టేసామంటే ఏంటంటే ఈ ఉండ అనేది ఏంటంటే స్టిక్కి మనం ఎప్పుడైతే చాక్లెట్లు కంప్లీట్గా డిప్ చేస్తామో బయటకు కిందకి ఇలా జారుకుంటూ వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి పూర్తిగా ముంచకండి, అదే పూర్తిగా స్టిక్ని దానికి డిప్ చేయొద్దు అనమాట. సో నేనైతే మొత్తం అన్నీ కూడా ఇలా చాక్లెట్ మెల్ట్ చేసిన దాంట్లో ఇలా పెట్టేసుకుంటున్నాను వన్స్ స్టిక్స్ అన్నిటిని. ఇక్కడ ఏంటంటే డబుల్ బాయిల్ మెథడ్లో ఆల్రెడీ నేను చాక్లెట్స్ ప్రిపేర్ చేసినప్పుడు డబుల్ బాయిల్ మెథడ్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపించానండి. ఒకవేళ ఎవరికైనా చాక్లెట్ మెల్టింగ్ పొజిషన్ అనేది తెలియకపోతే ఒకసారి ఆ వీడియో చూడండి. ఒకవేళ మీరు మీరు ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అందులో చాలా క్లియర్గా చెప్పాను అనమాట చాక్లెట్ని ఎలా మెల్ట్ చేసుకోవాలి, షైనింగ్గా ఉండేలాగా ఎలాగ చక్కగా మనం కలుపుకోవాలి అనేది కూడా అందులో స్టెప్ బై స్టెప్ చెప్పాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మెయిన్ స్టెప్ ఏంటంటే మనం స్టిక్స్ ఎప్పుడైతే లాలీపాప్ స్టిక్స్ మనం వీటికి పెడతామో ఒక twenty to half an hour మాత్రం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అనమాట. లేదు మీరు పెట్టకుండా ఆతృతగా మీరు ఇందులో డిప్ చేస్తాను అంటే ఆ పాప్ అనేది ఆ స్టిక్ నుంచి మనం ఎప్పుడైతే ఇలా డిప్ చేస్తామో ఊడు బయటకు వచ్చేస్తుందండి, ఇంకా అందులో పడిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి ఖచ్చితంగా స్టిక్ ఎప్పుడైతే మనం పాప్కి అటాచ్ చేస్తామో fifteen minutes to fifteen to thirty మధ్యలో, థర్టీ మినిట్స్ ఉన్నా పర్వాలేదు, అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మీకు స్టిక్ గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే చక్కగా మీరు అందులో డిప్ చేశారనుకోండి, మీకు ఈ ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది అనమాట. ఫ్రిడ్జ్లో మనకి చల్లగా ఉంటుంది కదా, సో ఎప్పుడైతే ఆ పాప్ ఫ్రిడ్జ్లోంచి తీసి చల్లది తీసుకొచ్చి మనం ఈ చాక్లెట్లో పెట్టామో ఈజీగా మనకి స్టిక్ అయిపోతుంది అనమాట. లేదు అంటే కనుక స్టిక్ అవ్వదు. ఇక్కడ నేను చూసారా కొట్టుకుంటున్నాను ఇలాగా, అంటే ఎక్సెస్ చాక్లెట్ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తుందని ఇట్లా పెడుతున్నాను అనమాట. వీడియో కోసం అని చెప్పి నేను pops అన్ని బయట పెట్టి చేస్తున్నాను, బట్ మీరు అలా బయట పెట్టకండి. ఫ్రిడ్జ్లో నుంచి ఫ్రిడ్జ్లో పెట్టిన పాప్ని ఒక్కొక్కటి తీసి చాక్లెట్లో ఇట్లా డిప్ చేసి, డిప్ చేసిన తర్వాత ఏంటంటే దానిపైన ఇలాంటి స్ప్రింకిల్స్ లాంటివి వేస్తే ఏంటంటే కొంచెం ఇంకొంచెం కలర్ఫుల్గా షైనింగ్గా ఉంటాయి అనమాట. నా దగ్గర అయితే ఇలా కలర్ఫుల్ స్ప్రింకిల్స్ ఉన్నాయి కాబట్టి ఇవి వేస్తున్నాను, మీ దగ్గర ఏమున్నా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇలా వేసేసుకొని మళ్ళీ వెంటనే దాన్ని ఏంటంటే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. వెంటనే ఒక టెన్ మినిట్స్కి చక్కగా మంచిగా స్టిక్ అయిపోతుంది అనమాట చాక్లెట్. సో మొత్తం అన్నీ కూడా అలా చేసుకుంటే సరిపోతుంది. ఇవి chocolate pops అనమాట. ఇదే ప్రాసెస్ వైట్ చాక్లెట్ గనాష్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ బేస్ వచ్చేసి వైట్ chocolate base తీసుకోవాలి అంతేనండి. వీటిని అయితే నేను చాక్లెట్ ర్యాపర్తో ఇలా ర్యాప్ చేసేసి కస్టమర్కి అయితే సేల్ చేసేసాను. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకవేళ మీ బిజినెస్ ఇంకా డెవలప్ అవ్వాలి అంటే ఇలాంటివి కొత్త కొత్తవి మీరు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటే కస్టమర్ కొంచెం అట్రాక్ట్ అవుతారనమాట. నేను వచ్చేసి గ్లాస్ కేక్స్ అని ఇలా cake pops అని పెడుతూ ఉంటున్నాను కాబట్టి ఇవి కొత్తగా కనిపించేసరికి ఏంటా అని చెప్పి కస్టమర్స్ తీసుకోవడానికి ట్రై చేస్తారనమాట. సో అలా వాళ్ళు ఎప్పుడైతే ఆర్డర్ ఇస్తారో మీరు మంచిగా టేస్టీగా చేసి ఇచ్చారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ అయితే ప్లేస్ అవుతూ ఉంటాయి. సో అదనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.